బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు నామములో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. నేను మిమ్మల్ని చెరగొనిపోయిన పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాకు ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఇక్కడ ఒక చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. ఏంటంటే, మిమ్మల్ని చెరగొని పోయిన వారు, మిమ్మల్ని బాధించిన వారు, మిమ్మల్ని హింసించిన వారు, మిమ్మల్ని చెరసాలకు అప్పగించినటువంటి వారు, వారు ఎక్కడున్నా సరే వారి నిమిత్తము మీరు ప్రార్థన చేయండి, వారికి క్షేమం కలిగేటట్టుగా ప్రార్థన చేయమని దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు వారి క్షేమం కలిగేటట్టు మీరు ప్రార్థన చేస్తే వారి క్షేమము మీ క్షేమమునకు కారణమగునని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన మాట నెరవేర్చబడినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో ఎవరైనా శత్రువుల క్షేమం కోరారా అని మనం తలస్తే పరిశుద్ధ గ్రంథంలో ఒక చిన్నది పని చేసింది ప్రియులారా. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో 2వ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. అక్కడ ఇశ్రాయేలు దేశపు చిన్నది తన యజమానురాలైనటువంటి నయమాను భార్యతో, నా యజమానుడైనటువంటి నా ఏలినవాడు షోమ్రోను పట్టణంలో ఉన్నటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్తే ఆయన తప్పకుండా ఆయన మూలంగా నా యజమానుడైనటువంటి నా ఏలినవాడు తప్పకుండా స్వస్థత పొందుతాడని చెప్పడం కోసమే నేనెంతో కోరుచున్నాను. షోమ్రోను పట్టణమునకు నా ఏలినవాడు వెళ్ళవలనని నేనెంతో కోరుకుంటూ ఉన్నాను అంటా ఉంది. ఆమెను చెరగొని తీసుకుని వచ్చారు. బానిసగా ఉంటా ఉన్నది. అయినను శత్రువు అయినటువంటి నయమానుకు, నయమాను భార్యకు క్షేమం కలగాలని వేడుకుంటా ఉన్నది. షోమ్రోనుకు వెళ్ళాలని వేడుకుంటా ఉన్నది. ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళాలని కోరుకుంటా ఉన్నది. కుష్ఠవ్యాధి నయము కావాలని కోరుకుంటా ఉన్నది. నయమానుకు సంపూర్ణ క్షేమం కలగాలని కోరుకుంటూ ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. పేరు చిన్నదే ప్రియులారా, కానీ బుద్ధిలో చాలా పెద్దది, ఆత్మీయ జీవితంలో చాలా పెద్దది, ప్రార్థనలో చాలా పట్టుదల కలిగినది, స్థిర బుద్ధిలో చాలా పెద్దల కంటే మించినదిగా కనబడుతూ ఉన్నది ప్రియులారా. అందుకే నయమాను నన్ను తీసుకుని వచ్చాడని వారి మీద కుట్ర చేస్తూ ఎట్లు నేను తప్పించుకొని వీళ్ళ నుండి వెళ్ళిపోవాలి, ఎలాగ నేను నా తల్లిదండ్రులు చేరుకోవాలి అని ఆలోచించవలసినటువంటి టైంలో ఆ కుమార్తె ఎంతో పెద్దదైపోయి తన బాధనంతా మర్చిపోయి, తన కష్టమంతా మర్చిపోయి, తన వారినందరినీ మర్చిపోయి, ఎందుకో దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు, దేవుడు నన్ను ఈ ప్లేస్లో ఉంచాడు, దేవునికి మహిమ తెచ్చే పాత్రగా ఉండాలి, వారి క్షేమం నేను కోరుకోవాలి, వారు దేవుణ్ణి ఎరగాలని ఆ కుమార్తె ప్లాన్ చేసుకొని నా ఏలినవాడు ఫలానా స్థలంలోకి వెళ్ళాలని కోరుకుంటా ఉన్నాను. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 7వ వచనం మాట ప్రకారం దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగునని దేవుడు సెలవిచ్చిన మాట. ఇక్కడ ఇశ్రాయేలు దేశపు చిన్నది నయమాను యొక్క క్షేమం కోరుకొని ఆమె క్షేమంగా ఉండేటట్టుగా దేవుడు ఘనకార్యం చేశాడు ప్రియులారా. ఆమె ఎంతో ఘనతకు పాత్రలైనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆమెను ఎంతగానో ప్రేమించి ఉంటారు ప్రియులారా. నయమాను స్వస్థత పొందిన తర్వాత, నయమాను దేవుణ్ణి ఎరిగిన తర్వాత, నయమాను ఫ్యామిలీ అంతా సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుని యొక్క రెక్కల నీడలోకి వచ్చిన తర్వాత ఇశ్రాయేలు దేశపు చిన్నది ఎంతో ఘనత పొందింది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి ఆత్మీయ జీవితాలు ఈలాగున మెట్టుకు మెట్టు, మెట్టుకు మెట్టు, 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా మన ప్రార్థనా జీవితం, విశ్వాస జీవితం, ఆత్మీయ జీవితం మెట్టుకు మెట్టు పెరగాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. లోక సంబంధమైన వాటికి, శరీర సంబంధమైన వాటికి తల వంచక దైవ సంబంధమైన వాటికి తల వంచి మికుటమైనటువంటి నూరంతల ఆశీర్వాదాన్ని మనం పొందేవారంగా పెద్దలమై ఉండాలని, ప్రభు పిల్లలమై ఉండాలని, శ్వాసంలో బలం పొందిన వారమై ఉండాలని, అనేకులకు మన జీవితము మాదిరికరంగా ఉండాలని ఇశ్రాయేలు దేశపు చిన్నదాని జీవితాన్ని బట్టి మనం నేర్చుకుంటూ ఉన్నాం ప్రియులారా. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనందరికీ కూడా అనేకుల క్షేమం కోరే వారముగా మనం మార్చబడాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే ఇశ్రాయేలు దేశపు చిన్నది నయమాను క్షేమం కోరినట్టుగా మనం కూడా మన శత్రువుల క్షేమమును కోరే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందా.
భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా నిజముగా నా తండ్రి ఎవరినైతే తండ్రి మేము చెరపట్టామో, ఎవరైతే మమ్మల్ని చెరపట్టారో, ఎవరైతే మమ్మల్ని హింసించారో వారి క్షేమం కోరే వారంగా మేము ఉండాలని, ఆ క్షేమం మీ క్షేమం కారణమగునని మీరు మాట్లాడినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తూ ఉన్నానయ్యా. కోట్లాది వందనములు. అలాగే మీ లేఖనం ప్రకారం ఇశ్రాయేలు దేశపు చిన్నది నయమాను తండ్రి చెరగొని తెచ్చినప్పటికీ తండ్రి నయమానుకు ఆయన కుటుంబానికి క్షేమం కలగాలని కోరుకున్నట్టుగా తండ్రి పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా మా శత్రువుల యొక్క క్షేమమును కోరి ఒక మెట్టు తండ్రి ఆత్మీయ జీవితంలో ముందంజ వేసే వారంగా మేము ఉండాలని మీరు కోరుకుంటున్నారు. మీకు స్తోత్రాలు. ఈ మాటలు తండ్రి మీ బిడ్డలకు దీవెనకరంగా ఉంచుతూ మీ బిడ్డలు కూడా తండ్రి అనేకుల తండ్రి క్షేమం కోరేవారుగా ఆత్మీయ జీవితంలో తండ్రి నూరంతలుగా ఫలం పొందేవారుగా మీ బిడ్డలు వర్ధిల్లునట్లు ఘనకార్యం జరిగించి మేలుతో తృప్తిపరచి మహిమ పొందమని, వారి ప్రయాణాలు సఫలం చేయమని, విద్యాబుద్ధుల్లో సహాయం చేయమని, సంపూర్ణ ఆరోగ్యాలు ఇవ్వమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని, సమస్త కీడు కష్టం నష్టం కొట్టివేయమని, దుఃఖదినములు సమాప్తము చేయమని, సకల సంతోషం సమాధానం మీ బిడ్డలకు ఇచ్చినందుకై, నోట నవ్వు కలుగు చేసినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.